సార్, గతంలో తిరుపతి దేవస్థానం గురించి ఒక కాంట్రవర్సీ జరిగింది. జగన్ గారి ప్రభుత్వం అక్కడ ఉండగానే గంజాయి అమ్మడం ఇలాంటివి జరిగినాయి అక్కడ. సో దీని మీద మీ స్పందన ఏంటి సార్?
సార్, తిరుపతి అనేది చాలా పవిత్రమైన స్థలం. ఒక ముస్లింగా నేను కూడా చాలా బాధపడుతున్నాను. గంజాయి మందు విచ్చల విడైపోయింది సార్. ఇది వైసీపీ ప్రభుత్వానికే చెల్లుబాటు అవుతుంది కానీ చంద్రబాబు గారు ఉన్నప్పుడు అక్కడ అంత సిస్టమేటిక్గా, అంత పద్ధతిగా రేట్లు అరికట్టి ప్రతి సామాన్యుడు తిరుమల పోయి చూడాల్సిన పరిస్థితి అంత ఆనందంగా ఉండింది సార్. ఈరోజు అలాంటి పరిస్థితులు కనపడటం లేదు సార్. భోజనం సార్, ఆ భోజనం దేవుడి ప్రసాదం, ప్రతి ఒక్కరూ దాన్ని ఆహ్వానించాల్సిందే. కానీ అలాంటి భోజనాన్ని ఎంత ఇదిగా ఉందంటే మాకే చాలా బాధగా ఉంది సార్. దాని గురించి రాబోయే ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకుంటుంది. బాబు గారి హయాంలో టీటీడీ మళ్ళా ప్రతి ఒక్కరు పోయి చూసే పరిస్థితి వస్తుందని మేము ఆశిస్తున్నాం సార్.
అక్కడ టీటీడీ పెద్దలకు కానీ భక్తులకు కానీ ఏం చెప్పాలనుకుంటున్నారు సార్?
టీటీడీ పెద్దలు వాళ్ళు చెప్తే వినేవాళ్ళు కాదు సార్. ఎందుకంటే వాళ్ళ ప్రమేయం లేకుండా తిరుమలలో అంత పవిత్రమైన స్థలంలో రాలేరు సార్. సెక్యూరిటీ వాళ్ళకి తెలుసు, ఎస్కార్ట్కి తెలుసు, అక్కడ టీటీడీ చైర్మన్లకి తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు సార్. కానీ కమిషన్లు సార్, కమిషన్లు దందాలు వసూలు చేసుకుంటున్నారు సార్ వాళ్ళు. అంత తప్పితే
అక్కడ నిజమైన పెద్దలు పూజారులు ఉన్నారు కదా సార్, వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు? అంటే ఈ ప్రభుత్వాన్ని అనగదొక్కాలనుకుంటున్నారా ఏంటి అసలు?
సార్, పూజారులు కొంతమంది చాలా పవిత్రంగా ఉన్నారు సార్. పూజారుల్ని మనం విమర్శించకూడదు. కానీ అధికారులు ఏది చెప్తున్నారో వాళ్ళ బ్రతుకు తెరువుల కోసం వాళ్ళు తగ్గున్నారు. కానీ వాళ్ళ మనసులో మాత్రం అవకాశం కోసం చూస్తున్నారు. టీటీడీ పాలక మండలిని ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రక్షాళన చేసేదానికి ప్రతి ఒక్కరూ అక్కడ స్వాములు కానీ పూజారులు కానీ ప్రతి ఒక్కరూ సిద్ధపడి ఉన్నారనేది మాత్రం వాస్తవం సార్.